Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Rama Hare Rama Rama Rama
Rama Rama Hare Hare, Hare Rama Hare Rama. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare
Govinda Radhe
Radhe Radhe go
Govinda Govinda Radhe
Govinda Govinda Radhe. Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Rama Hare Hare,
Hare Krishna Hare Krishna
Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Ram Ram Hare Hare, Hare Krishna Hare Gurudev Prabhupada.
Hare Hare.
Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Ram.
Raghupati Raghava Raja Ram
Raghupati Raghava Raja Ram.
Raghupati Raghava Raja.
ఈ ఈ ఈ ఈ తోట శ్రీనివాస శ్రీనివాస గారిది. ఈయన ఈయన ఉద్దేశం ఏంటంటే దీనిని మంచి ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చేయాలని, ఇక్కడ గ్రామస్తులందరికీ ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని, హరే కృష్ణ అందరినీ భక్తి భక్తి భావంతో అందరినీ తీసుకురావాలని ఉద్దేశంతో ఈరోజు మొట్టమొదటిసారిగా మొదలుపెట్టామన్నమాట. ప్రతి ఒక్కరిని భగవంతుని కనెక్ట్ చేయాలని, మనకి భగవంతునికి ఉన్న సంబంధాన్ని మనం మర్చిపోయాం. దీన్ని ఏ విధంగా మళ్ళీ పునరుద్ధరించవచ్చు అంటే కృష్ణ చైతన్యం ద్వారా మనకి భగవంతునికి ఉన్న రిలేషన్షిప్ని మనం ఈ కృష్ణ చైతన్యం ద్వారా తిరిగి నెలకొల్పవచ్చు అనమాట. సో ఆ విధంగా గ్రామస్తులందరినీ ఈరోజు మొట్టమొదటిగా ఆహ్వానించాం. ఈ విధంగా ఈయన ప్రతి నెలలో కూడా ప్రతి నెలలో కూడా భగవంతుని ఈ ఈ కార్యక్రమం చేద్దామని మెల్లిమెల్లిగా దీన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, తర్వాత ఒక వృద్ధాశ్రమంగా చేయాలని సంకల్పించారు. సో దాన్ని ఈవేళ మనం శ్రీకారం చుట్టాం. దీన్ని ఈ విధంగా ప్రతి నెల ప్రతి నెల కూడా గ్రామస్తులందరినీ పిలిచి భక్తి భావంతో వాళ్ళని కనెక్ట్ చేయాలని, వాళ్ళకి హరే కృష్ణ మహామంత్రాన్ని ఇచ్చి వాళ్ళని కూడా భక్తి భావంతో నెలకొల్పాలని, ఇక్కడ ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రం, ఒక మంచి వృద్ధాశ్రమం నెలకొల్పి అందరినీ భక్తి భావంతో తీసుకురావాలని ఆయన మంచి ఉద్దేశంతో ఇక్కడ తలపెట్టారు. దీన్ని బాగా విజయవంతం అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ మనం ఇక్కడితో ముగిద్దాం. దీన్ని బాగా సక్సెస్ కావాలని, సో ఈ విధంగా గ్రామస్తులందరూ కూడా సహకరించి వాళ్ళు కూడా కనెక్ట్ అవ్వాలని, భగవంతునికి వాళ్ళకి కూడా కనెక్ట్ అవ్వాలని కోరుకుంటూ ఇది ఇంకా అభివృద్ధి చెందాలని మనం కోరుకుంటాం.
అప్రోచ్ అయ్యాము. International Society for Krishna Conscious మేము అప్రోచ్ అయ్యాము. అండ్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగితే బాగుంటుందనే ఒక సంకల్పం చేసినాము. అదే ప్రాసెస్లో ఇవాళ ఆ, మేము ఆల్రెడీ కనెక్టెడ్ టు ఇస్కాన్, నా సహచరులు, భక్త బృందం అందరం ఇక్కడికి వచ్చాము. ఆ బలంకి ఇంకా బలం కృష్ణ దీవెన ఉంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టినాము. లోకల్ లైట్స్ని కూడా ఇక్కడ త్రీ ఫోర్ విలేజెస్ వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ, అదే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఇది ఈ రోజున ఇది జరుపుతాము. ఇక ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుపుతూ అనేక మంది లోకల్ వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలనే ఒక సత్సంకల్పం ఉద్దేశంతో ఇక్కడ ఒక గోశాల and Society for Krishna Conscious temple, అదేవిధంగా ఒక వృద్ధాశ్రమం అండ్ ఒక skill centre. Like you know ఇక్కడ రూరల్ ఎంపవర్మెంట్ రిక్వైర్మెంట్ చాలా ఉంది ఇక్కడ. లైక్ అన్ఎడ్యుకే ఇల్లిటరసీ కావచ్చు, లేకపోతే అవేర్నెస్ లేకపోవడము వివిధ అంశాలపైన, అవన్నీ అవేర్నెస్ వాళ్ళని ఎన్లైటన్మెంట్ చేస్తూ ఎంతో కొంత మనకు తోచిన సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. లోకల్ వాళ్ళ సహకారాలు, ఇక్కడ చుట్టుపక్కల విలేజెస్, మండలము సంబంధించిన వాళ్ళ సహాయ సహకారాలు ఉంటే ఇంకా దాన్ని త్వరగా ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుందని భావిస్తున్నాము. అది.
నవీపేట మండలంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క హరే కృష్ణ హరే రామ అనే భగవంతుని ఆశయాలకు మానవులందరినీ ఒకచాట జమ చేసి ఈ యొక్క భగవద్గీతని, తర్వాత దేవుని యొక్క ఆత్మీయతను అందరూ పంచుకొని ఒకచోట ఉండే ఉద్దేశంతో ఈ యొక్క శ్రీనివాసరావు, ఈయనది స్వగ్రామం హనుమాన్ ఫారం, వీరి తండ్రి గారు కొండపావులూరి వెంకటేశ్వరరావు గారు, వీరు ఈ యొక్క పది ఎకరాల పొలం కూడా ఈ ఆధ్యాత్మిక కేంద్రానికి ఇవ్వటానికి ముందుకు వచ్చి ఇక్కడ అన్నీ కూడా వృద్ధాశ్రమము, గోశాల ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి ముందుకు రావటం మనందరికీ ఒక విధంగా చెప్పాలంటే నవీపేట మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చాలా ధన్యులము. ఆయన ఒక ఈ రోజుల్లో ఎన్నో కోట్ల రూపాయల ఆస్తులున్నా కానీ ఎవరు ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు రాకపోవడం, ఇటువంటి వారు ఇంకా కొందరు మన సమాజంలో ఉన్నారంటే నిజంగా మనందరికీ కూడా అదృష్టంగా భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరం కలిసి విజయవంతం చేద్దామని, విజయవంతం కావాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ.
ఆయనకి మా మండలం తరఫున కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
ఒక్కటి.